Hi, hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి చిలగడ దుంప ఫ్రై, అంటే sweet potato ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చిలగడ దుంపల సీజన్ కాబట్టి ఇప్పుడు చిలగడ దుంపలు చాలా బాగా దొరుకుతాయి. చిలగడ దుంపల్ని నీట్గా వాష్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఇలా సన్న సైజులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చిలగడ దుంపల్ని వాటర్లో బాయిల్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న స్వీట్నెస్ అంతా పోతుంది కాబట్టి వీటిని మనము ఇక్కడ చూపించిన విధంగా ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకోవడం వల్ల చిలగడ దుంపలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూపించిన విధంగా ఇడ్లీ పాత్రలో వీటిని పెట్టుకొని కింద వాటర్ పోసి ఈ ఇడ్లీ పాత్రను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి వీటిని 15 to 20 minutes high flame మీద చిలగడ దుంపలు మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చిలగడ దుంపలు నాకు 20 మినిట్స్కి బాగా కుక్ అయిపోయాయి. ఇక్కడ చూశారు కదా, ఇలా బాగా కుక్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వీటిని ఉత్తగైనా తినొచ్చు. ఇప్పుడు వీటిని ఒక చిన్న తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇది బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ చిలకడ దుంపలకి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిలగడ దుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, బట్ హెల్తీ కూడా. ఇవి తీయ తీయగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.